మీరు చాలా కీలకంగా వ్యవహరించారు.
వేరే కంట్రీస్కి వెళ్ళి అక్కడి నుంచి
మీరు ఎట్లా అనిపిస్తుంది? మొట్టమొదటిసారి జియో ఇచ్చినాక మీరు మళ్ళీ దుబాయ్ రావడం జరిగింది బతుకమ్మ వేడుకలకి. కార్మిక వాడలు అంటే లేబర్ క్యాంప్ తిరిగే అవకాశం ఉందా ఏమన్నా దుబాయ్లో బతుకమ్మ వేడుకలు?
నడు ఒకసారి
గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారు మాట తప్పకుండా ఇచ్చినటువంటి జీవోని మీరు అందరూ కూడా చూశారు.
మన ఈవెంట్ ఆలోచన ఈజిప్ట్ అన్ని కంట్రీస్కి వెళ్ళి అక్కడి నుంచి టూర్ చేసి మన దగ్గర
ఎన్నికల మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఉన్నప్పుడు గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మాట తప్పిందో ఈ ప్రభుత్వం అలా కాకుండా మేము అండగా నిలబడుతుందని చెప్పినటువంటి మాట ప్రకారం భట్టి విక్రమార్క గారి సహకారం కానీ, ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మన కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, పీ సజ్జల ఎంపీ గారు మహేష్ కుమార్ గౌడ్ గారి నేపథ్యం అంటే మేము అందరం కూడా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడండి.
సార్ ఖతర్ టూరిజం సార్, మన తెలంగాణ అమ్మాయి ఖతర్ నుంచి మన దగ్గరికి టూరిజం తేయడానికి.
గత గతంలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మాట తప్పింది కాబట్టి మనం అండగా ఉండాలి.
సార్ అన్ని గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలి సార్, అక్కడి నుంచి మేము అందరినీ తీసుకొని వస్తాం.
ఇంతకుముందు ఒక మాట అన్నా, గల్ఫ్ దేశాలకు వెళ్ళేవారు తిరిగి యోగక్షేమాలతో ఇంటికి రావాలని భగవంతుని మనం ప్రార్థిస్తాం. కానీ అక్కడ ఏమైనా జరిగి అకాల మరణమో అనారోగ్యంతో చనిపోతే వాళ్ళ కుటుంబాలకు అనా పైస కూడా ప్రభుత్వం సాయం చేయలేదు.
ఇండియాలో మనం రికార్డ్ చేయాలి sir. They need to get
గతంలో రాజశేఖర్ ముఖ్యమంత్రి ఇచ్చిన లక్ష రూపాయలు అది తప్ప మరొకటి లేదు.
proper resort sir. వీళ్ళందరినీ మనం డ్యామ్లు అన్నీ చూపించాలి.
ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేనిఫెస్టో పెట్టిన దాని ప్రకారం నాలుగు అంశాలతో ఒక జీవో ఇచ్చినాం. ఒకటేమో ఎవరైనా మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం, రెండోది గల్ఫ్లో ఉన్నటువంటి వారి పిల్లలు ఉన్నత చదువుకోవడానికి గురుకులంలో ఉచితంగా సీట్లు ఇవ్వడం, ఏదైనా సమస్య ఉంది ఎవరికి చెప్పుకోవాలో తెలుస్తలే అని చెప్పినట్టు ఉంది పరిస్థితి అని చెప్పంటే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రవాసీ దివస్ పేరుతో ఒక హెల్ప్ డెస్క్ ప్రారంభం చేయడం జరిగింది.
ఒక్కొక్కగా ప్రపంచం అంతా తీసుకొని వెళ్ళడం మా ప్లాన్ సార్.
అదేవిధంగా ఒక సలహా మండలి ఉండాలని చెప్పంటే దానికోసం కూడా జీవో ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా రాబో రోజుల్లో గల్ఫ్ కార్మికులు, ఇక్కడ గల్ఫ్లో కార్మికులలో ఉన్నటువంటి అనేక మంది నాయకత్వం వివిధ రూపాల్లో సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సరే వాళ్ళ మధ్యలో అభిప్రాయ భేదాలు కానీ భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ వాళ్ళందరి లక్ష్యం కా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం మాకు అండగా నిలబడాలి. కాబట్టి వాళ్ళందరి ఆలోచనకు అనుగుణంగా ఇప్పటికి ఒక జీవనం తీసుకురావడం, భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి పద్ధతులలో గల్ఫ్ కార్మికుల కోసం అండగా తెలంగాణ రాష్ట్ర సర్కార్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అండగా ఉంటారని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అదేవిధంగా గల్ఫ్ కార్మిక సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా రాత్రి కలవడం జరిగింది. వారు ఈ జీవో రావడం వల్ల అంటే ఈ ప్రభుత్వం మా కుటుంబాలకు అండగా ఉంటుంది, ఒక మనోధైర్యాన్ని కల్పించిందని చెప్పాలి. ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఎక్స్గ్రేషియా ఇస్తున్నామో అది భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇస్తలేదని చెప్పిన మాట వారి నోటి నుంచి మాకు వచ్చినప్పుడు అంటే ఈ ప్రభుత్వం పైన వాళ్ళకు నమ్మకం కలుగుతున్న క్రమంలో వారి నమ్మకానికి అనుగుణంగా రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి చదువు తెలియజేస్తా ఉన్నాను.
Thank you thank you సీనన్న. నేను కూడా గల్ఫ్ కార్మికుల పక్షాన మీకు కృతజ్ఞతలు చెప్తున్నా. చాలా కష్టపడ్డారు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించడంలో, టీం వర్క్ పనిచేసారు. అలాగే ఈరోజు ఈవినింగ్ దుబాయ్లో, ఇవాళ రేపు దుబాయ్ దుబాయ్లో బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. సీనన్న కూడా హాజరవుతున్నారు.